నమస్తే, నేను మీ krishna chaitanya mandela, మీ EV Kurradu. ఈరోజు మన video topic Bajaj RE electric auto. భారతదేశ ప్రజలంతా కూడా Bajaj RE electric auto ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రధానంగా ఆటో సోదరులైతే 2018 సంవత్సరంలోనే Bajaj RE electric auto మార్కెట్లోకి విడుదలవుతుందని అనుకున్నారు. కానీ అది 2019కి డిలే అయింది. 2020 సంవత్సరం, 2021, 2022 సంవత్సరం దాదాపుగా 4.5 సంవత్సరాల పాటు ఈ ఎలక్ట్రిక్ ఆటోని ఆటో ఎక్స్పోలోనే చూసాం, కానీ రోడ్ల మీద కనిపించలేదు, అలానే కస్టమర్లకి అందుబాటులోకి రాలేదు. సో Bajaj RE electric auto మార్కెట్లోకి ఎప్పుడు వస్తుంది, దీని ధర ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒకసారి ఎలక్ట్రిక్ ఆటో యొక్క స్పెసిఫికేషన్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. మొదటిగా Bajaj RE electric auto యొక్క వేగాన్ని చూసుకున్నట్లయితే దీని గరిష్ట వేగం గంటకు 45 కిలోమీటర్లు. అలానే ఈ స్పీడ్ అనేది బాష్ ఎలక్ట్రిక్ మోటార్ ద్వారా ఇంత స్పీడ్ అనేది వస్తుంది. ఇక రేంజ్ పరంగా మన ఆటో సోదరులకి బాగా అర్థం కావాలంటే మైలేజ్ అని అంటారు మనకి డీజిల్ ఆటోలకి, ఎలక్ట్రిక్ ఆటోలకి రేంజ్ అని అంటారు. సో ఈ రేంజ్ పరంగా చూసుకున్నట్లయితే మనకున్న సమాచారం ప్రకారం అయితే 120 కిలోమీటర్ల నుండి 130 కిలోమీటర్ల రేంజ్ వస్తుందని చెప్పి ఒక అంచనా. కాకపోతే ఈ 120, 130 కిలోమీటర్లను ఎందుకు అనాల్సి వస్తుందంటే మనకి బజాజ్ కంపెనీ వాళ్ళ యొక్క కాంపిటేటర్ ప్రస్తుతం ఎలక్ట్రిక్ ఆటో సెగ్మెంట్లో మహేంద్రా ట్రియో ఉంది. మహేంద్రా ట్రియో రేంజ్ అంతా మనకి మార్కెట్లో 130 కిలోమీటర్లు. వాళ్ళ 130 కిలోమీటర్లు బీట్ అవ్వాలి కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా 120 నుండి 130 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తారు. అలానే బ్యాటరీ పరంగా చూసుకున్నట్లయితే మహేంద్రా కంపెనీ వాళ్ళు వాళ్ళ ట్రియో ఎలక్ట్రిక్ ఆటోలో 7.37 కిలోవాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీని ఉపయోగించారు. దాన్ని బట్టి బజాజ్ వాళ్ళు కూడా ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటోలో ఇంచుమించుగా 7.37 కిలోవాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీని ఉపయోగించే అవకాశం ఉంది, ఎందుకంటే ప్రత్యర్థి కాబట్టి. ఇక మూడో విషయం ఏంటంటే ఈ బ్యాటరీలు విప్పదీసుకునేవా కాదా, అంటే డిటాచబుల్ ఆప్షన్ ఇస్తారా లేదా అంటే ఒకసారి బజాజ్ వాళ్ళ కాంపిటీషన్లో చూసుకున్నట్లయితే పియాజియో కంపెనీ వాళ్ళు ఏపీసీటీ ఎలక్ట్రిక్ ఆటోలో డిటాచబుల్ బ్యాటరీ ఇచ్చారు. దాని పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు డిటాచబుల్ బ్యాటరీ ఇచ్చే అవకాశం ఉంది. కానీ సేఫ్టీ పరంగా ఎక్కువ మన్నిక కావాలంటే మాత్రం బ్యాటరీని ఫిక్స్డ్గానే ఉంచే అవకాశం ఉంటుంది. సో రెండు పాసిబిలిటీస్ ఉండొచ్చు. ఇక మూడో విషయం ఛార్జింగ్ సమయం అంతా. మహేంద్రా ట్రియో ఆటోకి పూర్తిగా ఛార్జ్ పెట్టడానికి దాదాపుగా 6 గంటల సమయం పడుతుంది. So Bajaj RE electric auto కూడా దాదాపుగా ఒక 4 గంటల నుండి 6 గంటల ఛార్జింగ్ సమయం అనేది ఉంటుంది. ఇక ఇందులో వాడే ఛార్జర్ సాకెట్ అంటే ఛార్జింగ్ పిన్ ఎక్కడ అనేది ఉంటుందంటే మనకు కొన్ని లీక్డ్ పిక్చర్స్ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ఆటో యొక్క వెనక టైర్ల భాగం దగ్గర ఈ ఛార్జింగ్ సాకెట్ అనేది ఉంటుంది. ఈ ఛార్జింగ్ సాకెట్ కూడా IEC 60309 industrial సాకెట్ను ఉపయోగించారు. ఈ ఇండస్ట్రియల్ సాకెట్ వల్ల ఉపయోగం ఏంటంటే మరింత సేఫ్టీని, సెక్యూరిటీని ఆఫర్ చేస్తుంది అనమాట ఈ సాకెట్ అనేది. ఇక తర్వాత విషయం, ఆటో లోపల డాష్ బోర్డ్ ఎలా ఉంటుంది? సాధారణంగా పాత ఆటోల్లో చూసుకున్నట్లయితే వాటికి అనలాగ్ మీటర్స్ అని ఉంటాయి. ఇలాగా ఒక ముక్కలాగుండా అటు ఇటు తిరుగుతుంటుంది, మైలేజ్ పరంగా కానీ ఎంత డీజిల్ ఉందనేది ఆ యారో మార్క్ చూపిస్తుంది. కానీ ఇక్కడ బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రిక్ పూర్తిగా ఆటోమేటిక్ ఆటో కావడం, పైగా మనకి డిజిటల్ డాష్ బోర్డ్ అనేది వస్తుందన్నమాట. అన్నీ కూడా మనకి అంకెల రూపంలో కనిపిస్తుంది. సో ఏ మోడ్లో ఉంది, ఇంకా ఎంత రేంజ్ అనేది మిగిలి ఉంది, ఎన్ని కిలోమీటర్లు తిరిగారని డిజిటల్ రూపంలో మనకు కనిపిస్తాయి అనమాట. దీన్ని ఖచ్చితంగా ఆటో సోదరులకి ఈ ఫీచర్ అనేది నచ్చుతుంది. అలానే ప్యాసింజర్ కెపాసిటీ చూసుకున్నట్లయితే మన ఆటో సోదరులతో పాటు ఒక ముగ్గురు ప్యాసింజర్లు అనేవాళ్ళు ఎక్కవచ్చు ఈ ఆటో లోపల. ఇక చివరిగా బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటో యొక్క ధర మరియు మార్కెట్లోకి ఎప్పుడు విడుదలవుతుందనే విషయాన్ని చూసుకున్నట్లయితే దీని ప్రత్యర్థి మహేంద్రా ట్రియో ఎలక్ట్రిక్ ఆటో ధర 2.8 లక్షల రూపాయల నుండి 3.2 లక్షల రూపాయలుగా ఉంది. కాబట్టి బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటో ధర కూడా దాదాపుగా 3 లక్షల రూపాయల నుండి 3,50,000 రూపాయల వరకు ఉంటుందన్నమాట. అంటే సాధారణ సిఎన్జి ఆటోతో పోలిస్తే ఒక 75% ఎక్కువ పెట్టుబడి అనేది పెట్టాలి. దీనికి కారణం ఏంటంటే ఒక ఎలక్ట్రిక్ ఆటోలో ఎక్కువ రేట్ అనేది బ్యాటరీ మీద ఉంటుంది కాబట్టి. ఇక చివరిగా ఇది మార్కెట్లోకి ఎప్పుడు వస్తుందంటే ఈ మధ్యకాలంలో గత 4-5 నెలల నుండి కూడా ఈ బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటో యొక్క టెస్టింగ్ విపరీతంగా చేస్తున్నారు. చాలా చోట్ల ఈ ఫోటోలు కూడా క్యాప్చర్ చేయబడ్డాయి. దాన్ని బట్టి మార్కెట్లోకి ఈ ఆటో అనేది 2023 సంవత్సరం రెండో భాగంలో అంటే ఆగస్ట్ నుండి మనకి డిసెంబర్ నెల లోపల ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంటుంది. బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటో 2023 సంవత్సరంలో మార్కెట్లోకి రావాలని, మన ఆటో సోదరులకి డబ్బులు మిగలాలని ఆశిద్దాం. ఇది బజాజ్ ఆర్ఈ ఎలక్ట్రిక్ ఆటో యొక్క పూర్తి వివరాలు. మీలో ఎవరైనా ఎలక్ట్రిక్ వాహనాన్ని వాడుతున్నట్లయితే మీ రివ్యూని మాకు ఇద్దాం అనుకున్నట్లయితే మనం డిస్క్రిప్షన్లో ఒక ఫామ్ లింక్ ఇచ్చాం, అది ఫిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే EV Kurradu ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Charge the nature, drive the future.